అన్యాయం నా హిందూ గుళ్ళలకు వస్తే కూడా నాకు అన్యాయం అవుతుంది.
హర హర్ మహాదేవ్, ఓం నమ శివాయ, అఘోరికాళి నమ. సనాతన బంధువులకు, హిందూ బంధువులకు హర హర్ మహాదేవ్, జై శ్రీకాళి, అఘోరికాళి నమ. చూడండి, వందలాది మంది పోలీసు వాళ్ళు వచ్చి అడ్డుకున్నారు వేములవాడకు దర్శనానికి వంగ. ఈరోజు ఏదైతే వసంత పంచమి ఉందో, ఈరోజు ఏదైతే వసంత పంచమి ఉందో, అందుకని నేను శివయ్యని దర్శించుకోవడానికి వేములవాడ వెళ్తా అంటే వందల మంది పోలీసు వాళ్ళు వచ్చి కనీసానికి దర్శనం కూడా ఇప్పించట్లేదు. అంటే ఇదేమన్నట్టు, ఎందుకు అడ్డుకోవడము? నేను కూడా ఒక భక్తురాలనే కదా. నేనేదో తీవ్రవాదో లేకుంటే ఆతంకవాదో, మర్డర్లు అవి అయితే ఏం చేయట్లేదు కదా.
అమ్మా మాట్లాడారా సార్ తోటి? హలో సార్, సార్ నేను కూడా మాట్లాడు.
అందుకనే చెప్తున్నా, ఇంత వందలాది మంది పోలీసులు రావాల్సిన అవసరం ఏముంది?
అమ్మ మాట్లాడారా సార్ తోటి?
మాట్లాడాను.
ఏమన్నారమ్మా?
మీకు కాల్ చేస్తారు, మాట్లాడండి నాన్న. ఇలా ఎస్పీలు డిఎస్పీలు ఫోన్ చేసి అడగడము, అమ్మ వెనక్కి వెళ్ళండి అని. దర్శనం లేకపోతే ఇంకెందుకు చెప్పండి? మేము ఎంతో తపస్సు చేసి, ఎంతో త్యాగం చేసి కనీసానికి దర్శనానికి వెళ్తా అన్నా కూడా వెళ్ళనీయకుండా ఇలా అడ్డుకుంటే ఏమంటాం మేము? అడ్డుకునే అవసరం ఏముంది? చూడండి ఎంతమంది ఉన్నారు.
ఏ పట్నం కానీ ఎల్లడిపేట పోతా అంటుంది కదా,
కంపల్సరీ నేనైతే దర్శనం చేసుకొని వెళ్తాను. వీళ్ళే ఆపారు,
అందుకే భయపడి వచ్చినట్టు.
వీళ్ళే ఆపారు, వీళ్ళే అంత చేస్తున్నారు. అంత ఇంకా వీళ్ళకి ఇష్టం ఉన్నట్టు చేస్తే ఇంకా మేమెందుకు? ఇంకా కనీసానికి ఒక 2 నిమిషాలు దర్శనం చేసుకొని ఇవ్వకపోతే మాకే ఇలా ఉంటే సామాన్య జనాలకు, ప్రజలకు ఎలా ఉంటుంది ఇంకా?
అబ్బా సార్ మాట్లాడాడు, అదే అక్కడ ఇష్యూ కంట్రోల్ కాలేదంట, ఇంకా గొడవలు అయ్యేటట్టుంది, ఇప్పుడు వద్దంటాడు పెద్ద సార్ కూడా.
అది సనాతన ధర్మ బంధువులకు, హిందూ బంధువులకు ఒకటే చెప్తున్నాను, కంపల్సరీ దర్శనం చేసుకొనే వెళ్తాను నేను.
అమ్మా వినబడుతుందా?
చేసుకోకుండా అయితే వెనక్కి తిరగను. ఈరోజు వసంత పంచమి కారణంగా దర్శనం చేసుకొని మాత్రం వెళ్తాను.
లేదు
హరహర మహాదేవ్. ఇంతమంది అడ్డుకున్నారు చూడండి.
అమ్మా, సార్ మాట్లాడాడు. ఓ తల్లి, సార్ మాట్లాడాడు, సార్ చెప్పాడట అక్కడ కొంత కంట్రోల్ అయితే సిచ్యువేషన్, ఇప్పుడు వద్దంటున్నాడు సార్.
చెప్పు నాన్న. నేను అడిగింది దర్శనమే నాన్న.
దర్శనం దేవుడు అన్ని చోట్ల దర్శనం ఉండమ్మా అక్కడ, ఎందుకంటే కంట్రోల్ కాదు, మళ్ళీ హిందూ ముస్లింలు కొట్టుకొని తెచ్చేటట్టున్నారు ఇప్పుడు మత కళాల్లో అయితే అది హైదరాబాద్ వాకుతుంది, భైంసా, ఆదిలాబాద్ అన్నిటికీ వాకిపోతుంది అది. మన ముస్లిం హిందూ ముస్లిం అనుకున్నంత ఈజీ ఉండదమ్మా, మాకు కంట్రోల్ కాదు, లాండ్ ఆర్డర్ ఇష్యూ అవుతుంది.
నాన్న. నాన్న,
అందుకే ఏంటంటే మీకు మంచి శివరాత్రి రోజున ప్రత్యేకమైన దర్శనం చేయిస్తాం మీకు.
మాకు ప్రత్యేకంగా దర్శనాలు వద్దు నాన్న, మేమంత విఐపీలం కాదు, ఓకేనా?
ఎందుకంటే ఇప్పుడు లాండ్ ఆర్డర్ ఏం లేదమ్మా, అట్లేం లేదు, మీరు దేవుడు
నాకు ఇప్పుడు నేను దర్శనం చేసుకుంది అయితే రిటర్న్ అయితే వెళ్ళాను నాన్న.
లేదమ్మా, దేవుడి సేవ చేస్తున్నారు కానీ అక్కడ పరిస్థితి బాగాలేదు, లేకుంటే మిమ్మల్ని కాపుతాం.
లేకుంటే మీకు మీ లేకుంటే ఇంకా ఆపండి, లేకుంటే అరెస్ట్ చేసుకోండి, ఏమన్నా చేసుకున్నానా చేయండి నాన్న, అరెస్ట్ చేసుకోండి పర్లేదు.
కానీ శివరాత్రి రోజు రండి, శివరాత్రి రోజు మంచి దర్శనం చేస్తాం. శివరాత్రి రోజు మంచి దర్శనం మిమ్మల్ని ఎందుకు చేస్తామమ్మా, మీ దేవుని భక్తులు మిమ్మల్ని
నేను మర్డర్లు చేయలే, ఏం దోచుకోవట్లేదు కదా, మరి ఎలా నాన్న?
దేవుని భక్తులు మిమ్మల్ని అరెస్ట్ చేయము ఉండదు కానీ కొద్దిగా కోఆపరేట్ చేయండి.
లేదా చేసి నాన్న, అన్ని చోట్ల మన పోలీస్ వ్యవస్థకు ప్రతి చోట నేను చేస్తూనే వస్తున్నాను. నేను అడిగింది దర్శనమే.
మీరు ఆ స్టేట్మెంట్ ఇవ్వకుంటే బాగుండు. స్టేట్మెంట్ తోటి మాకు ఇక్కడ ఇబ్బంది అవుతుంది. 2-3 రోజుల నుండి గొడవలు అవుతున్నాయి వేములవాడలో.
లేదు నాన్న, దర్శనం చేసుకోకుండా అయితే వెళ్ళను నేను.
అదే అదే కానీ వేములవాడ
లేదు, దర్శనం చేసుకోకుండా వెళ్ళను నాన్న.
పబ్లిక్ కూడా వచ్చి
లేదు, నేనేం చేయలేను నాన్న, మీరే ఆపారు.
ఆపడం అంటే అక్కడ మీరు వెళ్తే గొడవ అవుతుంది అమ్మా, మా కంట్రోల్ కాదు.
మీరే ఆపి మీరే లాండ్ ఆర్డర్ ఇష్యూ తెచ్చుకొని మళ్ళీ నన్ను అంటే ఎలా నాన్న?
అక్కడ హిందూ ముస్లింలు అందరూ గ్యాదర్ అయ్యారు వాళ్ళు అట్లా. అందుకే కొంచెం కోఆపరేట్ చేసి
చేసింది నాన్న, నేను దర్శనం చేసుకుంది అయితే వెనక్కి తిరిగాను నాన్న. కంపల్సరీ నాకు దర్శనం కావాలి.
శివరాత్రి రోజు మంచి దర్శనం చేసి
శివరాత్రి వదిలేనా, శివరాత్రి నేను ఎక్కడో ఉంటాను, అది పక్కన పెట్టు.
ఇక్కడ రండి, మా వేములవాడకు రండి, మంచి దర్శనం చేయిస్తాం, మంచి మంచి కార్యక్రమాలు ఉంటాయి.
లేదు లేదు నాన్న,
మీరు గట్లా అవి పట్టు పట్టొద్దమ్మా మీరు.
లేదు, నేను దర్శనానికి వచ్చాను.
మీరు వచ్చిర్లే దర్శనం.
దర్శనానికి వచ్చాను, దర్శనం చేసుకొని వెళ్తాను. ఇంకా దీనికంటే ఇంకా నేనేం చెప్పలేను నాన్న. నన్ను అడ్డుకోవడం కూడా తప్పే.
తప్పు తప్పు అని అంటున్నాం కానీ
నన్ను అడ్డుకోవడం తప్పే, ఎందుకంటే నేనేమో ఎవరిని కొట్టట్లేదు, ఎవరిని తిట్టట్లేదు.
మేము లాండ్
మీరు రండి అంటున్నాను నేను. మీరు వచ్చి
మీరు లాండ్ ఆర్డర్ చూసుకోవాలి కదా, లాండ్ ఆర్డర్ ఎందుకంటే
లాండ్ ఆర్డర్ మీరు తెస్తున్నారు నాన్న.
లేదు లేదమ్మా, అక్కడ చాలా అనుకున్నంత ఈజీగా లేదు. పొద్దుటి నుండి మాలో ఒక 50
మీరు తెస్తున్నారు లాండ్ ఆర్డర్ ఇష్యూ, నేనేం తేవట్లేదు. నేను నా
మసీదు కూడా భయపడుతున్నారు అక్కడ అందరూ, ముస్లింలు అంతా భయపడుతున్నారు వేములవాడలో. మళ్ళీ లాండ్ ఆర్డర్ ఇష్యూ అవుతుంది.
లేదైతే నాన్న, నేనైతే దర్శనం చేసుకొని వెళ్తాను.
లేదమ్మా, మళ్ళీ శివరాత్రి
లే రాను నాన్న. సరే తీసుకెళ్ళండి నన్ను, తీసుకెళ్ళండి. టోషన్ పెట్టుకొని తీసుకెళ్ళండి నాన్న, టోషన్ పెట్టుకొని తీసుకొని వెళ్ళండి.
టోచన్ పెట్టుకొని తీసుకెళ్ళమంటారా? టోచన్ పెట్టుకొని తీసుకెళ్ళమంటారా?
టోషన్ పెట్టి తీసుకెళ్ళండి, ఎక్కడికి తీసుకెళ్తారో తీసుకెళ్ళండి.
రిక్వెస్ట్ చేస్తున్నాను.
హర్ హర్ మహాదేవ్. ఇలా ఇంత ఇంత పెద్ద లాండ్ ఆర్డర్ ఇష్యూ నడుస్తుందంట ఇక్కడ. వెళ్ళింది దర్శనానికే, దర్శనం కూడా ఇప్పించకపోతే ఇంకెందుకు ఇది? అసలు గుళ్ళకు కూడా వెళ్ళకుండా ఇక్కడ ఆపిండ్లు. హర్ హర్ మహాదేవ్.